మీకు ఒక అపూర్వ అవకాశం ఇచ్చాం. ఇంత ఫలితం మళ్ళీ పొందగలిగే ఒక అపూర్వ అవకాశం రేపు భాద్రపద మాసంలో ఉన్నది. భాద్రపద మాసంలో పూర్ణిమ నాడు బంగారు సింహాసనం మీద భాగవతాన్ని పెట్టి ఊరేగించమని ఎందులో ఉందని చెప్పాం? భాగవతంలో. భాగవతం ఉంటే ఇంటికి వెళ్ళి చూడండి. భాగవతం ఆఖరి స్కంధం 12వ స్కంధం తీయండి. ఎన్నో స్కంధం? 13వ అధ్యాయం, అదే ఆఖరి అధ్యాయం. 13వ అధ్యాయం తీయండి. శ్లోకం కూడా 13. అంటే 12వ స్కంధంలో 13వ అధ్యాయంలో 13వ శ్లోకం ఏమనుంది అందులో? ప్రోష్ఠపద్యాం పౌర్ణమాస్యాం హేమసింహ సమన్వితం యో దదాతి భాగవతం సయాతి పరమాంగతిం. ప్రోష్ఠపది అంటే భాద్రపద మాసం పూర్ణిమ నాడు బంగారపు సింహాసనం మీద భాగవతాన్ని పెట్టి ఊరేగించి దానం చేసిన వాడు శాశ్వత వైకుంఠం పొందుతాడు. ఇదివరకు ద్వారకలో చేసుకున్నాం, ఈసారి నైమిశారణ్యంలో పెట్టాం. నైమిశారణ్యంలో ఈ భాద్రపద పూర్ణిమ నాడు భాగవతాన్ని ఊరేగించడం ఒక ఎత్తు అయితే, దాంతోపాటు ఆ రోజు గ్రహణం కూడా వచ్చింది. అందుకని గ్రహణం నాడు ఈ కార్యక్రమం సమాప్తం చేస్తున్నాం. ఈ ఊరేగింపు అయ్యాక రాత్రి 1 గంట వరకు ఇంచుమించుగా గ్రహణం ఉంటుంది. ఒక గంట పావు నిమిషం ఎంతనో, ఆ గంట పావు మీరందరూ జపం చేసుకుందరు. కానీ నేను ఎదురుగుండా కూర్చుని మీ చేత జపం చేయిస్తాను. ఉదయం గ్రహణ విముక్తి స్నానం గోమతిలో చేస్తాం. సంపూర్ణముగా భాగవత సప్తాహంలో పాల్గొని భాగవత సప్తాహ విముక్తి సమయంలో గ్రహణ స్నానం చేసి బంగారు సింహాసనాన్ని పట్టుకోగలిగితే అటువంటి వాడి పుణ్యాన్ని ఆదిశేషుడు కుమారస్వామి కూడా వర్ణించలేమని చెప్పారంటే అది ఎటువంటిదో ఆలోచించండి. సహజంగా పౌర్ణమి వస్తుంది కానీ గ్రహణం రావడం అదృష్టం కదా. దీనికోసం దేవతలు ఎదురు చూస్తారు. కాబట్టి ఆ 7 రోజులు మీరు పూర్తిగా బ్లాక్ చేసి పెట్టుకుని మీ డైరీలో సంపూర్ణంగా కార్యక్రమాలు పాల్గొండి. మళ్ళీ మాకు ఆఖరి రోజు రావచ్చా అలా అనకండి. నాయనలారా, జీవితంలో ఆఖరి రోజు వద్దాం అనుకుంటే మనకు ఆఖరి రోజు ఎప్పుడొకప్పుడు వస్తుంది. గతి లేని వాడు ఆఖరి రోజు రావాలి. 7 రోజులు సప్తాహం కోసం ఒకసారి కేటాయించండి రా. ఇప్పుడు వెంటనే మళ్ళీ ఇంకోసారి పాల్గొంటారో పాల్గొలేరో తెలియదు. మన జీవితం చూస్తే చాలా చిన్నది, కార్యక్రమాలు చూస్తే చాలా గొప్పవి. ఎప్పుడు సంపాదన ఉంటూనే ఉంటుంది. ఈ సంపాదన మనతో పట్టుకుపోయేది లేదు. ఒక 7 రోజులు మన కోసం కేటాయించుకుందాం. ప్రయాణంతో కలిపి 9 రోజులు అనుకోండి. ఆ 9 రోజులు నైమిశారణ్యంలో ఉందాం. నైమిశారణ్యంతో యాత్ర మొదలు పెట్టాలి. దేవీ భాగవతం 7వ స్కంధంలోకి వెళ్ళండి. ఎన్నో స్కంధం? దేవీ భాగవతం 7వ స్కంధం. అందులో ప్రహ్లాద చరిత్ర కూడా ఉంది క్లుప్తంగా. ప్రహ్లాదుడు ఒక రోజున తన పాతాళ లోకంలో జనంతో మాట్లాడుతూ ఉంటే ఢామ్ అని శబ్దం వచ్చింది. ఏమిటని చూస్తే పైనుంచి భూలోకం నుంచి ఒక ఆయన వచ్చి పాతాళంలో పడ్డాడు. దాంతో కంగారు పడి రాక్షసులంతా ఎవరండి అని చూస్తే ఆయన చ్యవన మహర్షి, చ్యవనుడు. ఆ చ్యవన మహర్షి భృగు మహర్షి కొడుకు. ఎంత శక్తివంతుడు, శ్రీవత్స గోత్రంలో అసలు చ్యవనుడు లాంటి పురుషుడు లేడన్నారు.
ఇంద్రుణ్ణి స్తంభింపజేసిన వాడు ఆయన. అందుకని ప్రహ్లాదుడు పరుగు పరుగును వెళ్ళి చవనుడికి నమస్కరించి, మా గురువుగారు భృగు మహర్షి యొక్క వంశంలో పుట్టినవాడు, శుక్రాచార్యుడి అన్నగారు, అందువల్ల మీకు స్వాగతం. ఇంద్రుడు పంపించగా గూఢచర్యానికి వచ్చారా అని అడిగితే, ఒకడు గూఢచారిగా పంపితే రాన్నాయన, నా కర్మగాలి పడ్డాను అన్నాడు ఆయన. ఏం జరిగిందని అడిగితే, తీర్థయాత్రల కోసం నేను నైమిశారణ్యం వెళ్ళాను. ఆ నైమిశారణ్యంలో చక్రకుండం ఉంది కదా, ఆ చక్రతీర్థంలో మునిగాను. అక్కడ మధ్యలో గొయ్యి ఉంది, ఆ గోతులో పడి పాతాళంలో పడ్డాను అన్నాడు. ఆ మధ్యలో గోతులో పడితే పూర్వం పాతాళంలో పడేవారు, అందుకే ఎప్పుడు కూడా గోతులో వెళ్ళకుండా చుట్టూతా మూసేశారు. ఇప్పుడు వెళ్ళినా ఆ గొయ్యి లేదు, పైన పెద్ద బండరాయి వేయించి శుభ్రంగా పూర్తి చేశారు. అందులో పడితే పూర్వం పాతాళానికి వెళ్ళేవారు, పాతాళానికి వెళ్తే ఇక భూలోకానికి రాదు. అధపాతాళం అంటే అదే. అందువల్ల పాతాళంలో పడినవాడు, రాక్షసులకి ఆహారంగా వెళ్ళినవాడు, గొర్రెల యొక్క మతంలోకి వెళ్ళిన వాళ్ళు ఇక వీళ్ళకి విముక్తి లేదు. ఆయన కాబట్టి అందులో పడ్డాడు. ఓహో అలా వచ్చావా అనుకుని వెంటనే ఏమన్నాడు ఆయన, నువ్వు మహాతపస్యాలివి, లక్ష్మీదేవికి సోదరుడివి, విష్ణు వక్షస్థలం నుంచి పుట్టిన మహాత్ములు మీరు, ఇంద్రుణ్ణి స్తంభింపజేసిన వాడివి, ఇంత శక్తివంతుడివి, నువ్వెందుకు తీర్థయాత్రలు చేశావు అన్నాడు ప్రహ్లాదుడు. అప్పుడు ఆయన నవ్విన ఆయన, ఎంత గొప్పవాడైనా ఎంత మహిమ కలిగిన వాడైనా జీవితంలో తీర్థయాత్రలు చెయ్యవలసిందే. అందువల్ల నేను నా మహిమలు పక్కన పెట్టి మా ఆవిడనేమో ఆశ్రమం కోసం అట్టే పెట్టి, నేను లేకపోతే ఆవిడ లేకపోతే ఆశ్రమ నిర్వహణ కష్టం, నేను లేకపోయినా అన్నపూర్ణాదేవి ఆవిడ ఉంటే అన్నం పెడుతుంది, అయ్యగారు లేకపోయినా అమ్మగారు ఉంటే చాలు పీఠ నిర్వహణ అయిపోతుంది అని ఆవిడ అట్టే పెట్టి నేను ఒక్కడిని తీర్థయాత్రలకు బయలుదేరాను అన్నాడు ఆయన. అప్పుడు ప్రహ్లాదుడు, ఇది ఎందులో ఉందన్నాను, దేవీ భాగవతం ఇంటికెళ్ళి చూడండి సప్తమ స్కందం, లేదా నేను చెప్పాను ఆల్రెడీ, చదవండి వినండి. సప్తమ స్కందంలో అప్పుడు ప్రహ్లాదుడు, అయితే నేను తీర్థయాత్రలు చెయ్యాలా, పరమ విష్ణు భక్తుడి కదా అంటే నువ్వు కూడా తీర్థయాత్రలు చేయవలసిందే అనగా, అప్పుడు ప్రహ్లాదుడు తీర్థయాత్రలు ఎలా చెయ్యాలి అని అడిగాడు. సుకన్యాచవనుల యొక్క భక్తుడు గనక అడిగితే అప్పుడు చవనుడు చెప్తాడనమాట. ఏమని, ప్రథమం నైమిషారణ్యం చక్రతీర్థంచ మధ్యమం అన్యేషాంచైవ తీర్థానాం నాస్తి సంఖ్యా మహీతలే. మొట్టమొదట నైమిషారణ్యంతో యాత్ర మొదలు పెట్టాలి. ఎన్ని యాత్రలు చేసినా నైమిషారణ్యం చూడకపోతే ఈ యాత్రల ఫలితం సంపూర్ణంగా రాదు. అందులో ముందు నైమిషారణ్యంతో యాత్ర మొదలు పెట్టాలి. ఇక చక్రతీర్థం అంటే మణికర్ణికా ఘట్టం ఉంది కదా, అక్కడ విష్ణువు తన చక్రంతో తవ్విన తీర్థాన్ని చక్రతీర్థం అంటారు మణికర్ణికా ఘట్టం దగ్గర.
మీరు చూసే ఉంటారుగా, అందులోకి దిగి ఒకప్పుడు స్నానము చేసాం, లేదా నీళ్ళైనా చల్లుకోవాలి. ఆ చక్రతీర్థం రెండవసారిగా చూడాలి. ఇంకా తక్కిన తీర్థయాత్రలు ఎన్నున్నాయో లెక్కలేదు, వాటిని మనం మన స్వేచ్ఛని బట్టి అవకాశాన్ని బట్టి చూడొచ్చు అన్నారు. అందువల్ల జీవితంలో ఒకసారి అక్కడికి వెళ్ళాలి. అటువంటి నైమిషారణ్యంలో కలి ప్రవేశం చొరబడనటువంటి స్థలంలో గ్రహణ సమయంలో భాగవత సప్తాహం చేసి విముక్త స్నానం అక్కడ చేయబోతున్నామంటే మీరు ఎంత అదృష్టవంతులు ఆలోచించండి. ఇవన్నీ శాస్త్రాలు చెప్పినవి, పురాణాల్లో ఉన్నవి వెలికి తీసి చెబుతున్నాం అంతే. మేము చేసిన పని, మా పని పరిశోధన.